హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు ఈ వీడియోలో ఇలా banana stem నుంచి వచ్చిన వాటర్ అనేవి ట్రై చేద్దాం అనుకుంటున్నాము. బట్ మాకు ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నాయి ఈ అరటి చెట్లు అనేవి, బట్ ఎప్పుడు ట్రై చేయలేదండి. అంటే ఎలా ఉంటాయి అని కూడా టేస్ట్ నాకు ఐడియా లేదనమాట. కానీ ఈ banana stem water ని తాగినట్లయితే ఎన్నో రకాల డిసీజెస్ ని క్యూర్ చేసుకోవచ్చు అంట. సో ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో అందుకే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని చూపిస్తున్నాను. ఈ banana stem water అంటే ఏం లేదండి, మనకి ఊట అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఈ అరటి చెట్టు అంతా నీరుతో ఉంటుంది కదా, చెట్టు మొత్తం కొట్టేశాక మనం ఈ స్టెమ్ ఏరియాలో ఇట్లా రౌండ్ గా గుంట తీసేసి, I mean ఇట్లా హోల్ లాగా చేసేసి దాన్ని క్లోజ్ చేసినట్లయితే కింద ఊట అనేది ఉంటుంది కదండి, సైడ్స్ అండ్ బాటమ్ లో ఉన్న ఊట అంతా ఒక దగ్గరికి వచ్చి గ్యాదర్ అవుతుంది అనమాట. సో ఆ కలెక్ట్ అయిన వాటర్ అనేది మనం జస్ట్ తాగేయటమే. అయితే ఈ వాటర్ లో ఇప్పుడు ఏంటంటే జీలకర్ర కానీ, కొంతమంది మిరియాలు, కొంతమంది అట్లా రకరకాలుగా వేసి తాగుతున్నారు. బట్ మీరైనా డైరెక్ట్ గా తాగేయచ్చండి. ఇక్కడ ఏ హైట్ నుంచి మనం తీసుకోవాలంటే కింద మీరు బాటమ్ చూసారు కదండి, ఒక 2 అడుగులు మాత్రమే మేము ఉంచుకున్నాం. లేకపోతే కొద్దిగా ఇంకా లావుగున్నట్లయితే మొదలనేది ఇంకొక అడుగు కూడా ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ హోల్ వచ్చేసరికి మాత్రం ఒక 1 ఫీట్ అయితే సరిపోతుందండి. కింద మనం హోల్ 1 ఫీట్ వరకు పెట్టేసుకున్నట్లయితే ఊట అనేది ఫామ్ అవుతుంది. ఎంతసేపు ఉండాలి అంటే ఊట రావటానికి ఇవాళ మార్నింగ్ కనుక మీరు ఇది ప్రిపేర్ చేసుకున్నట్లయితే హోల్ తీసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దాకా వెయిట్ చేస్తే సరిపోతుందండి. అండ్ తర్వాత కూడా ఇంకా ఊట అనేది ఫామ్ అవుతూనే ఉంటుంది. సో మీరు టేస్ట్ గా ఉండాలి అంటే మాత్రం దీంట్లో కొద్దిగా జీలకర్ర అనేది మేము యాడ్, ఇంకా టేస్ట్ గా ఉండాలంటే కొద్దిగా మిరియాలు, కొద్దిగా ఘాటుగా ఉంటుంది.
చేసాం.
బట్ ఒట్టి స్టెమ్ వాటర్ అయితే టేస్ట్ ఎలా ఉంటుంది అంటే లైక్ నార్మల్ వాటర్ లాగే ఉందండి. కాకపోతే కొద్దిగా వగరుగా తెలుస్తుంది అనమాట. అంతకు మించి ఏ డిఫరెన్స్ లేదు ఈ ఊటలో. సో మనకి వీలైనంతగా ఇట్లా హోల్ అనేది క్రియేట్ చేసుకోండి. అండ్ ఇది కొద్దిగా తీయటం అనేది ప్రాసెస్ కొద్దిగా కష్టంగానే ఉంది. అంటే మంచి షార్ప్ నైఫ్స్ ఉంటే మాత్రమే ఇది మనకి ఈజీగా తీయటానికి వస్తుంది. సో మాకైతే కొద్దిగా టైం పట్టింది. అండ్ ఫైనల్ గా తీసేసుకున్నాక దీంట్లో కొద్దిగా జీలకర్ర అండ్ ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఉప్పు అయితే నేను అంత ప్రిఫర్ చేయమని చెప్పను, బట్ మీ ఇష్టం అది. సో ఇది క్లోజ్ చేసేసుకోండి. ఇంతకీ ఇది దేనికి దేనికి యూజ్ అవుతుందని చెప్పలేదు కదా. యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, డీటాక్సిఫైయింగ్ కి, వెయిట్ లాస్ కి, ఇట్లా చాలా రకాల అండ్ కాన్స్టిపేషన్ కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మెయిన్ గా కిడ్నీ స్టోన్స్ ని రిమూవ్ చేయడానికి ఇవి తాగినట్లయితే అవే ఆటోమేటిక్ గా కరిగి బయటకు వెళ్ళిపోతాయి అనమాట. అది కూడా స్టోన్ సైజుని బట్టి అండి. సో మీరు డెఫినెట్ గా ఇవి ట్రై చేయాలంటే మాత్రం ఎక్కడైనా అరటి తోటలో ట్రై చేయండి. ఎందుకంటే అక్కడ మనకి హార్వెస్ట్ చేసినప్పుడు ఇట్లా వాళ్ళు వదిలేస్తూ ఉంటారు. సో మీరు అక్కడ అడిగినట్లయితే వాళ్ళే అలో చేస్తారనమాట. మీరు ఇదంతా చేసేసుకొని ఆ స్టెమ్ నుంచి వాటర్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీగానే మనకి అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఈ ఛాన్స్ అనేది మిస్ చేసుకోకండి. సో మేము నెక్స్ట్ డే మార్నింగ్ చూసాం అనమాట. మాకు మొదలనేది కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి మాకు వాటర్ అనేది బాగానే వచ్చాయండి. ఆల్మోస్ట్ ఆ గిన్నె చూపిస్తాను కదా, ఆ గిన్నెకి సగానికి వచ్చాయి. ఇంకా మొదలనేది ఇంకొద్దిగా లావు ఉన్నట్లయితే ఇంకా డబుల్ కూడా వస్తాయండి. మీకు ఇంకా సాయంత్రం దాకా వెయిట్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే తాగి చూసాను, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ అంత భయంకరంగా అయితే ఏం లేవు, జస్ట్ వాటర్ లాగే ఉన్నాయి, కొద్దిగా వగరుగా ఉన్నాయి అంతే. సో డెఫినెట్ గా అందరూ ఇది చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా ఎవరైనా తాగొచ్చు. సో డెఫినెట్ గా మీరు ట్రై చేస్తారా అనుకుంటున్నాను ఈసారి. అండ్ ట్రై చేశాక ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో డెఫినెట్ గా ఈ వీడియోని అందరికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం. సో నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Until then see in the next video. Bye.